Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం పి గన్నవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభించిన జిల్లా పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి, పార్టీ అధ్యక్షులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం. టీడీపీకి బలంగా ఉన్న పి గన్నవరం నియోజకవర్గం క్రమశిక్షణతో జనసేనాని గెలిపించిన టీడీపీ కార్యకర్తలు రెడ్డి సుబ్రహ్మణ్యం. కార్యకర్తలు పార్టీ కార్యాలయాన్ని నెలకొల్పాం. కార్యకర్తల సమస్యల మీద ప్రతి శుక్రవారం గ్రీవియన్స్ నిర్వహించి అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. పార్టీ కార్యాలయంకి చొరవ చూపిన కో కన్వీనర్స్ ఆనంద్ సాగర్, దాసరి వీర వెంకట సత్యనారాయణని అభినందించారు. పనిచేసే కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని నియోజకవర్గంలో ఆరుగురిని రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్లుగా నియమించింది. త్వరలో నియోజకవర్గంలో ఇన్ఛార్జిని నియమించుకుంటాం. పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం.
కృష్ణుడైతే నేను అర్జునుణ్ణి పోరాడుతాం. రాజకీయాల్లో మనకు పది మంది సపోర్ట్ చేస్తారు, వంద మందితో పోరాడాలి, అది నాయకత్వ లక్షణం. వంద మందిని ఎదుర్కోవాలి, అది నాయకత్వ లక్షణం. కొండతో ఢీ కొట్టాలి, అది రాజకీయ లక్షణం. అది మా ఇద్దరికి ఉంది, డివికి నాకు. మాకు మద్దతుగా చిట్టూరు శ్రీని గారు, మద్దాల సుబ్బారావు గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలతో పాటు దళిత నాయకులు అందరితో పాటు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, సుజయకృష్ణ రంగారావు గారు, అచ్చెన్నాయుడు గారు, ఎంపీ హరీష్ గారు, మంత్రి సుభాష్ గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా మాకు సపోర్ట్గా ఉన్నారు. అందుకు దయచేసి మొదటి మీటింగు అక్షింతలైన తప్ప విమర్శలతో మాత్రం అక్షింతలయ్యొద్దని వేడుకుంటూ సెలవు తీసుకుంటూ సభను నడిపించవలసిందిగా డీవీ గారిని కోరుకుంటున్నాను. చెప్పండి, తెలుగుదేశం, తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. Thank you, నమస్కారం.
పార్టీ ఆఫీసు ప్రతి శుక్రవారం ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఉన్నటువంటి సమస్యల మీద గ్రీవెన్స్ కూడా తీసుకుని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి, ఒకవేళ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళవలసినటువంటి విషయాలుంటే వారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. పనిచేసినటువంటి కార్యకర్తకు గుర్తింపు ఉంటుంది. ఇప్పటికే పి గన్నవరం నియోజకవర్గంలో రాష్ట్ర పరిధిలో ఆరుగురు డైరెక్టర్ని నియమించి గౌరవించింది పార్టీ. కాబట్టి ఈ పార్టీ ఉంటేనే పార్టీ సుప్రీం కాబట్టి పార్టీ ఆ ఆదేశాలను అనుసరించి ఎప్పటికప్పుడు కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పటికే గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, యూనిట్ కమిటీలు, క్లస్టర్ కమిటీలు ఏర్పాటు చేయబడ్డాయి. అతి త్వరలోనే ఇన్ఛార్జిని నియమించుకుని వారి సమక్షంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా చేసి మిగిలినటువంటి కార్యక్రమం పూర్తి చేస్తాం. త్వరలోనే గన్నవరం మండల కమిటీ కూడా ఏర్పాటు చేస్తాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్, ఎన్టీఆర్ అమర్ రహే. ఈరోజు కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని పెట్టి అధికారాన్ని చేపట్టారు మహానుభావుడు ఎన్టీఆర్. ఆ పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, లోకేష్ గారి యొక్క నాయకత్వంలో ముందుకు పోతుంది ఈ రాష్ట్రంలో. అటువంటి తెలుగుదేశం పార్టీకి పి గన్నవరం నియోజకవర్గం ఒక చెక్కు చెదరినటువంటి ఎంతో బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం పి గన్నవరం నియోజకవర్గం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఆ పి గన్నవరంలో కూటమి ప్రభుత్వం అభీష్టం మేరకు జనసేనకు టిక్కెట్ వెళ్ళినా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం నిరుత్సాహం చెందకుండా క్రమశిక్షణగా జనసేన అభ్యర్థిని గెలిపించారు. అటువంటి ఈ పి గన్నవరం నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఉండాలని కో కన్వీనర్లుగా వ్యవహరిస్తున్నటువంటి ఆనంద సాగర్ గారు, దాసరి వీర వెంకట సత్యనారాయణ గారు చొరవ తీసుకుని కార్యకర్తల అండదండలతో ఈ గన్నవరం నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులు ప్రారంభించామని మీ ద్వారా కార్యకర్తలందరికీ కూడా తెలియజే.